ఒక పది మంది ఆడవాళ్ళు బట్టలు ఉతుకుతా ఉన్నారు. వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, తప్పంతా రాజుదేనే, ఆ రాజు భోజనం పెట్టకపోతే ఇంతమంది చచ్చేవాళ్ళు కాదు కదా, రాజుదే తప్పు అని చెప్పేసి ఆ పది మంది మాట్లాడుకుంటున్నారు. వెంటనే అది నా నారద ముని రాసుకున్నాడు, ఆ రాజుగారిది తప్పు అని రాసుకున్నాడు. ఇంకొంచెం ముందుకు వెళ్ళంగానే కొంతమంది జూదం ఆడుతూ ఉన్నారు, మగవాళ్ళు జూదం ఆడుతున్నారు ఒక పది మంది. ఆడవాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, అసలు తప్పంతా ఆ గద్దదే, ఆ గద్ద పాముని పైకి తీసుకెళ్ళకుండా ఉంటే ఆ పాము విషం కరిచేది కాదు కదా, ఆ గద్దదే అసలు తప్పంతా గద్దదే అన్నాడు. ఆ గద్దది అని రాసుకున్నారు. ఇంకొంచెం దూరం వెళ్ళంగానే అక్కడ ఒక గ్రామాల్లో రచ్చబండలాగా ఉండిద్ది కదా, అక్కడ పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నారు. తప్పంతా ఆ పాముదేరా, ఆ పామే ఆ విషాన్ని రాల్చకుండా ఉంటే అంతమంది చనిపోయేవాళ్ళు కాదు కదా, తప్పంతా ఆ పాముదే అన్నారు. సో పాముది అని రాసుకున్నారు. ఇంకొంచెం దూరం వెళ్ళంగానే ఈ కొంతమంది ఆడవాళ్ళు, మహిళలు ఇళ్లలో కొంచెం బయట కూర్చొని అరుగుల మీద కూర్చొని మాట్లాడుకుంటుంటారు కొంతమంది. అక్కడ ఒక పది మంది ఉన్నారు. వాళ్ళు అనుకుంటున్నారు తప్పంతా గొల్లబామదే, ఆమె ఆ పాలు పోయకుండా ఉంటే అది జరిగేది కాదు కదా, ఆ తప్పంతా ఆమెదే అన్నారు. ఆ ఆ గొల్లబామది తప్పు అని రాసుకున్నారు అనమాట.